ఫ్రెండ్స్, పోలీస్ స్టేషన్ కూలిపోయింది, SI కనుమూత. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఢిల్లీలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఒకవైపు గాలులు, మరోవైపు ఉరుములు మెరుపులతో కూడిన వానలతో ఢిల్లీతో పాటు సమీప ప్రాంతాలు అతలాకుతలం అవుతున్నాయి. శనివారం రాత్రి కురిసిన వానలకు చెట్లు, ఇండ్లు కూలిపోయాయి. భారీ వర్షాల కారణంగా ఉత్తరప్రదేశ్ సరిహద్దు ప్రాంతం ఢిల్లీ శివారు ప్రాంతం ఫజియాబాద్లో పోలీస్ స్టేషన్ కుప్పకూలింది. ఎడతెరిపి లేకుండా కురిసిన వానలకు స్టేషన్ కూలిపోవడంతో శిథిలాల కింద చిక్కుని SI మృతి చెందడం తీవ్ర విషాదం నింపింది. అయితే ఏసీపీ అంకుర్ విహార్ ఆఫీసులో SIగా విధులు నిర్వహిస్తున్న వీరేంద్ర మిశ్రా స్టేషన్ కూలిన ఘటనలో దుర్మరణం చెందారు. అయితే స్టేషన్ పైకప్పు కూలి ఒక్కసారిగా కూలిపోవడంతో చనిపోయినట్లు పోలీసు అధికారులు ధృవీకరించారు. అయితే అత్యంత వేగంగా గాలులు వీస్తుండడంతో పైకప్పు కూలి పడినట్లు అధికారులు చెప్పారు. అయితే వర్షం కారణంగా స్టేషన్లో ఉండిపోయిన SI పైకప్పు మీద కూలి ఊపిరాడక తీవ్ర గాయాలతో అక్కడికక్కడే చనిపోయినట్లు తెలిపారు. అయితే వాతావరణ శాఖ చెప్పిన వివరాల ప్రకారం రాజధానిలోని 82 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచాయి. దీంతో చెట్లు కూలిపోవడంతో పలు చోట్ల కరెంటు వైర్లు తెగిపడ్డాయి. కొన్ని ఏరియాల్లో కరెంటు సప్లై నిలిచిపోయింది. రాత్రంతా కురిసిన వర్షానికి ఢిల్లీ జలమయమైంది. చూసారా ఫ్రెండ్స్, latest updates channel subscribe చేసుకోండి. Thank for watching friends.